సృష్టికర్త బ్రహ్మదేవుని మానసపుత్రులలో ఒకడు ప్రజాపతి దక్షుడు. అపారమైన తపోబల సంపన్నుడు, అధికారం, ఐశ్వర్యం కలవాడు. ఆయనలో ఓ గొప్ప ప్రజాపతికి ఉండాల్సిన అన్ని లక్షణాలతో పాటు లోపల పెరిగిపోయిన ఓ అహంకారం కూడా ఉంది. అదే శివద్వేషం. దక్షుని కుమార్తెలలో అత్యంత అందమైనది, సుగుణాల రాశి అయిన దాక్షాయణి. ఈమె తన తండ్రి శివద్వేషి అయిన సకల లోకేశ్వరుడైన పరమేశ్వరుడిని తన పతిగా పొందాలని ఆకాంక్షించింది. ఆమె తీవ్ర తపస్సు చేసి శివుడిని మెప్పించి వివాహం చేసుకుంది. కాని ఈ వివాహం దక్షునికి అంతులేని ఆగ్రహాన్ని, అవమానాన్ని తెచ్చిపెట్టింది. తన కుమార్తె ఒక రుద్రుడిని, శాపగ్రస్తుడిని పెళ్లి చేసుకుందని ఆయన అహంకారం దెబ్బతింది. అప్పటినుండి శివుడిని ఏదో ఒక విధంగా అవమానించాలని దక్షుడు సంకల్పించుకున్నాడు. ఆ అహంకారమే దక్షుడిని ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టేలా చేసింది. బృహస్పతి సవం అనే యాగాన్ని. ఆయన సకల దేవతలను, ఋషులను, గంధర్వులను, అప్సరసలను ఆహ్వానించాడు. భూమిపై ఉన్న ప్రతి రాజ్యాన్ని, ప్రముఖులను పిలిచాడు. కాని ఒకరిని మాత్రం ఉద్దేశపూర్వకంగా విస్మరించాడు, తన అల్లుడు, సకల లోకేశ్వరుడైన శివుడిని. యజ్ఞం జరుగుతున్న విషయం తెలుసుకున్న దాక్షాయణి తన మనసులో ఆనందం, కొంత ఆందోళనతో కూడిన భావాలు. తన తండ్రి యజ్ఞానికి వెళ్లాలని, శివుడితో కలిసి వెళ్లాలని ఆమె ఆశపడింది. శివుడు దక్షుడి ఉద్దేశాన్ని గ్రహించి వెళ్లవద్దని సూచించినా దాక్షాయణి తన తండ్రిపై ఉన్న ప్రేమతో పిలుపు లేకపోయినా పుట్టింటికి బయలుదేరింది. యజ్ఞశాలలో అడుగుపెట్టిన దాక్షాయణికి ఘోరమైన అవమానం ఎదురైంది. దక్షుడు తన అహంకారాన్ని మరింత పెంచుకుంటూ శివుడిని, తన కుమార్తెను సమక్షంలోనే నిందించాడు. ఆ అసీరుడిని, పిశాచాలను ఆశ్రయించేవాడిని, శ్మశానవాసిని ఈ యజ్ఞానికి ఆహ్వానించలేదని నిందించాడు. శివనిందను విన్న దాక్షాయణి హృదయం భగ్నమైంది. తన భర్త పట్ల తండ్రి చూపిన అగౌరవం ఆమె ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది. ఓ తండ్రీ, నీ అహంకారానికి అంతం లేదు. నా భర్తను నిందించిన ఈ శరీరాన్ని ఇంకెన్నటికీ ధరించను అంటూ ఆ యజ్ఞశాలలోని అగ్నిగుండంలోకి దూకి యోగాగ్నితో తన శరీరాన్ని త్యజించింది. సతీదేవి ఆత్మత్యాగం శివుడిని క్రోధాగ్నితో నింపింది. అంతులేని దున్హకం, అవమానంతో ఆయన ఉగ్రరూపం దాల్చాడు. తన జటాజుటాన్ని పెరికి భూమిపై పడవేయగా దానినుండి భయంకరమైన వీరభద్రుడు, భద్రకాళి ఉద్భవించారు. శివుడు వారికి ఆజ్ఞాపించాడు, వెళ్ళి ఆ దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయండి. దక్షుని శిరస్సు ఖండించండి. దక్షుడి శిరస్సు ఖండించబడింది. సతీదేవి భౌతిక శరీరాన్ని శివుడి నుండి వేరు చేయడానికి తన సుదర్శన చక్రాన్ని సంధించాడు. సతీదేవి భౌతిక శరీరాన్ని శివుడి నుండి వేరు చేయడానికి తన సుదర్శన చక్రాన్ని సంధించాడు. ఈ చర్య అత్యంత క్లిష్టమైనది, ఎందుకంటే ఇది ప్రేమ, దున్హకం మరియు లోక కళ్యాణానికి సంబంధించినది. సతీదేవి శరీరం యొక్క భాగాలు పడిన చోట ఒక పవిత్రమైన, శక్తివంతమైన స్థలాలే మనం ఇప్పుడు శక్తిపీఠాలుగా కొలిచే పవిత్ర పుణ్యక్షేత్రాలు. ప్రతి శక్తిపీఠం సతీదేవి శరీరంలోని ఒక భాగాన్ని కలిగి ఉండి ఆదిపరాశక్తి యొక్క శక్తికి, త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది.